Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి టేస్టీ టేస్టీ కారం ఇడ్లీలోకి దోశల్లోకి చాలా చాలా రుచిగా ఉంటుందండి. రైస్లో కూడా సూపర్గా ఉంటుంది. ఈ కారం ముందు చట్నీలు కూడా పనికిరావు, అంత కమ్మగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ఇక్కడ నేను ఎండుమిర్చి అయితే తొడేయాలని తొలుచుకొని పక్కన పెట్టుకున్నానండి. మనకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ తోటి చేసుకోవచ్చు. ఇక్కడ ఎండు కొబ్బరి 2 చిప్పలు అయితే కట్ చేసేలా పెట్టుకున్నాను. ఒక కప్ అయితే వచ్చింది ఫుల్గా. ఆ విధంగా కట్ చేసేసుకొని 1 కప్పు మనం ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి 1 కప్పు వేసుకున్నప్పుడు ఎండుమిరపకాయలు కూడా 1 కప్ వేసుకోవాలండి. కారం అనేది బాగా సరిపోయిద్ది. ఈ కారం కొబ్బరి కారం అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా వేసుకుంటే 1 కప్పు వేసేసుకొని ఆ విధంగా సరిపడా సాల్ట్ వేసేసుకొని వీలైనంత వరకు మెత్తగా వేసుకోవాలండి. 1 కప్పు ఎండుమిరపకాయలకి 1 కప్పు ఎండు కొబ్బరి. ఈ విధంగా వీలైనంత వరకు బాగా మెత్తగా తిప్పుకుంటూ నిదానంగా వేసుకోవాలండి. ఎండు కొబ్బరి తొందరగా మెదగదు కాబట్టి చూడండి, ఆ విధంగా అయితే సరిపోద్ది. మరీ మెత్తగా ఉన్నా కానీ మంచి టేస్ట్ ఉండదు. ఈ విధంగా నలిగిన తర్వాత ఇక్కడ నేను 2 గడ్డలు చిన్నులపాయలు అయితే ఒలిచి పెట్టుకున్నాను. రెప్పలతోనే వేసేసుకోవాలండి. అలా వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత చూడండి, మొత్తం అలా కలిసిపోయిన దాకా తిప్పుకుంటూ వేసుకోవాలి. చిన్నులపాయలు వేసుకుంటే ఏంటంటే ఈ కొబ్బరి కారంలో మంచి టేస్ట్ వస్తుంది. ఆ విధంగా వేసుకున్న తర్వాత ఇది ఒక జార్లోనైనా ఒక స్టీల్ బౌల్లో అయినా పెట్టుకోవాలి. ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకున్నారనుకోండి టేస్ట్ మారిపోయిద్ది. నేను ఇక్కడ స్టీల్ బాక్స్లో పెట్టుకుంటున్నాను. గాజు గ్లాస్లో అయినా మనం స్టీల్ దాంట్లోనే పెట్టుకోవాలి. ప్లాస్టిక్ దాంట్లో అంతా బాగుండదు, టేస్ట్ మారిపోయిద్ది. ఈ విధంగా చేసి పెట్టుకున్నారనుకోండి, ఉదయాన్నే ఏం హడావిడి లేకుండా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు కారం అనేది.